బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రైజ్లా. గత సంవత్సరం అంతా దేవుడు మనల్ని కాచి కాపాడాడు. 2006లో వచ్చేస్తున్నాము. మరి దేవుడు ఈ సంవత్సరం అంతా మనల్ని అనుకుని పాపల కాయలాగిన మనం చిన్న ప్రార్థన చేసుకుని వాక్యం చదువుకుని దేవుని ఆరాధించుకుని కనపరుచుకుందాం. ప్రభువా, గత సంవత్సరం అంతా కాచినందుకు నీ స్తోత్రములు. ఒక నూతన సంవత్సరము మాకు దయాకిరీటం ఇచ్చినందుకు కృతజ్ఞాస్తుతులు. ప్రభువా, ఈ దినమంతా నీ రెక్కల నీడలో దాచినందుకు వందనాలు. సంవత్సరం అంతా నీ రెక్కల నీడలో దాచి కాచి కాపాడమని ప్రభువా తండ్రి నాయన, నీవు చేసిన ఉపకారములు మేలుల కొరకు కృతజ్ఞాస్తులు చెల్లించుకొంచు. ఏమి ఇవ్వగలం ప్రభు, ఏమి లేని వారు రక్షణ పాత్రను చేతపట్టుకుని మా స్తుతి ఆరాధన నీకే సమర్పణ చేసుకొంచు. మమ్మల్ని ఇంతవరకు కాచినందుకు కోటి స్తుతులు చెల్లించుకొంచు. నన్ను, నా బిడ్డలను, ఈ వాక్యం వినుచున్న నీ బిడ్డలను కాచినందుకు కోటి స్తుతులు చెల్లించుకుంటూ యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఆరాధన చేసుకుందాం. తండ్రికి నీ, కుమారునికి నీ, పరిశుద్ధాత్మకును ఇప్పుడును ఎల్లప్పుడును యుగములు యుగాయుగములు మహిమ మహామహిమ ఘనత ప్రభావములు ఆయనకే చెల్లునుగాక. ఆమేన్. తండ్రికి నీ, కుమారునికి నీ, పరిశుద్ధాత్మకును ఇప్పుడును ఎల్లప్పుడును యుగములు యుగాయుగములు మహిమ మహామహిమ ఘనత కీర్తి ప్రభావములు ఆయనకే మెండుగా కలుగునుగాక. ఆమేన్. తండ్రికి నీ, కుమారునికి నీ, పరిశుద్ధాత్మకును ఇప్పుడును ఎల్లప్పుడును యుగములు యుగాయుగములు మహిమ మహామహిమ ఘనత కీర్తి ప్రభావములు ఆయనకే మెండుగా కలుగునుగాక. ఆమేన్. ఆమేన్. మరి దేవుడు గత సంవత్సరం అంతా మన ఎంతగానో కాపాడి రక్షించాడు. నన్ను కూడా కాపాడాడు. మీరు పోయిన సంవత్సరం వాగ్దానాలు తీసుకున్నారు కదా దేవుని సన్నిధిలో. మరి ఆ వాగ్దానాలు నెరవేరినాయా? మీకు అసలు వాగ్దానం జ్ఞాపకం ఉందా? ప్రభు అడుగుచున్నాడు, నేను ఇచ్చిన వాగ్దానము అవునంటే అవును, కాదంటే కాదు. ఆయన నమ్మదగినవాడు. వాగ్దానం ఇచ్చి ప్రామిస్ చేస్తాడు మందిరంలో. నీకు ఈ వాగ్దానం ద్వారా నేను ఆశీర్వదిస్తానంటాడు. నిజంగా నా వాగ్దానం ఏమిటంటే, కీర్తన గ్రంథం 20 అధ్యాయములో చక్కటి మాటను నాకు దేవుడు దయచేస్తున్నాడు. అది ఏమిటంటే, నీ దహన బలి నేను అంగీకరించి ఉన్నాను గాక, నీ కోరిక సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తు సఫలపరుస్తాను. ఎంత మంచి దేవుడు, సఫలపరిచేశాడు, క్లోజ్ చేశాడు. అబ్బాయి ఎంత సంతోషం, ఎంత ఆనందం. మరి ఏమిటి, ఏమి కోరిక, నాకేమి కోరిక, నా కోరిక ఏమిటి, నా కోరికను దేవుడు ఏం తీర్చాడు? మందిరాన్ని కట్టాం కానీ చుట్టూ గోడ కట్టలేదు, చుట్టూ వాటికి డోర్స్ లేవు, ఏమీ లేవు, అలా ఓపెన్గా ఉంది.
దాని గురించి నేను వేచి వేచి దేవుణ్ణి అడుగుతూ ఉండేదాన్ని. దేవుడు నా కోరికను నెరవేర్చేశాడు. హల్లెలూయా. చుట్టూ గోడ అంతా ఫినిషింగ్ అంతా అయిపోయింది. చక్కటి మందిరాన్ని దేవుడు నాకు దేవుని బిడ్డలు వచ్చేటట్లుగా దేవుడు అనుగ్రహించాడు. నా కోరికను సిద్ధింప చేశాడు. ఆయన వాగ్దానం ఇచ్చిన వాడు నమ్మదగిన వాడు కనుక వాగ్దానాన్ని నెరవేర్చేశాడు. ఈసారి ఈరోజు వచ్చిన వాగ్దానము మరలా సంవత్సరం ఇదే రోజు మళ్ళీ మీతో మాట్లాడతాను. ఆ వాగ్దానాన్ని దేవుడు ఎట్లాగ నా పట్ల రుజువు చేస్తారో చెప్పగలను. మీరు వాగ్దానం వచ్చిన తర్వాత ఈ వాగ్దానాన్ని ఏం చేయాలి అంటే బైబిల్లో పెట్టుకుని ఆ అధ్యాయాన్ని చదువుకుంటూ ఆ అధ్యాయంలో ఉన్న భావం గురించి ప్రార్థన చేస్తున్నప్పుడు దానికి రిజల్ట్ మీకు తెలుస్తుంది. లేకపోతే మీరు అందరితో పాటు కానుక వేసి వాగ్దానం తీసేసుకుని బైబిల్లోనూ ఎక్కడో అక్కడెక్కడో పెట్టేస్తే నో, దానికి ఆన్సర్ రాదు. దానిని మీరు చదివి అన్వేషణ చేయాలి. ఏంటి ప్రభువా ఈ వాగ్దానం నాకు నెరవేర్చు అని అడిగి తప్పగా దేవుడు నెరవేరుస్తాడు. ఒకసారి మాకు వివాహమైన కొత్తలో వాగ్దానం వచ్చింది, నీకు మేలు చేసేదనని. అయితే నా భర్త గారికి ఉద్యోగం లేదు. అప్పుడు నేను అడిగాను, ప్రభువా నాకు మేలు చేస్తానన్నా మేలు చేయవా అని అడుగుతూ ఉన్నాను. 30వ తారీఖు వచ్చేసింది నవంబర్, ఏమీ జరగలేదు. డిసెంబర్ 30వ తారీఖు వచ్చింది, ఏమీ జరగలేదు. 31 ఆ తర్వాత ఫస్ట్ డే మనం మందిరానికి వెళ్ళిపోతాం. అప్పుడు ఆ రోజు మేము మందిరంలో చక్కగా అలుగుతున్నాం, స్త్రీ యవనస్తులందరూ. అందరూ చెప్తున్నా నా వాగ్దానం నెరవేరిపోయింది, నా వాగ్దానం నెరవేరిందని. అప్పుడు నేను అంటున్నాను, అడుగుతూ అలుగుతూ అంటున్నాను, ఏమే నా వాగ్దానం నెరవేరలేదు అని అంటున్నాను. అరే రే ఏడవకు ఏడవకు అంటున్నారు వాళ్ళు. నేను ఏడుస్తుంటే నా కళ్ళల్లో నీళ్ళన్నీ ఇట్లా పడిపోతున్నాయి పేడ మీద, మట్టి మీద. అప్పుడు కళ్ళ నీళ్ళు ఎట్లా ఉంటాయి తెలుసా మీకు ఎవరికైనా? వేడిగా, ఉప్పగా, కారం కారంగా ఉంటాయి. అలా నీళ్ళన్నీ పడిపోతుంటే ఆ చున్నీతో ఇలా తుడుస్తున్నారు మా సహోదరులు. అట్లాగా అయిపోయిన తర్వాత ఇంకా ఇట్లా తుడుచుకుంటున్నాను. అంతలో ఎదురుగా మా తమ్ముడు వచ్చి, ఆయన మా వారిని బావ అంటారు, లేకపోతే భగవాన్ దాస్ గారు ఆయన పేరు, దాస్ గారికి ఉద్యోగం వచ్చేసిందని కార్డు పట్టుకొని వచ్చాడు. 50 సంవత్సరాలు వెనక్కి వెళితే అప్పుడు మనకి టెలిఫోన్స్ ఇవి లేవు, ఉత్తరాలు మాత్రం వచ్చాయి. ఆ ఉత్తరం పట్టుకుని వచ్చాడు, రెవెన్యూ డిపార్ట్మెంట్లో జాబ్ వచ్చింది బావగారికి అనేసి. అలా రెవెన్యూ డిపార్ట్మెంట్లో జాబ్ చేస్తూ ఆయన ఎంఆర్ఓ రిటైర్డ్ అయ్యారు. ఎంత గొప్ప భాగ్యం! ఆఖరు రోజు, ఆఖరు గంటలలో దేవుడు వాగ్దానాన్ని నెరవేర్చాడు. ఎందుకంటే ఇన్ని రోజులు నేను ప్రార్థిస్తానా లేదా, ప్రభువుని అడుగుతానా లేదా అని దేవుడు చేశాడు. ఇప్పుడు ఆ వాగ్దానం బట్టి ప్రార్థించినప్పుడు రియల్గా నిజంగా ఆ వాగ్దానం నెరవేరిపోయింది. ఆ చెంబు వదిలేసాను, గబగబా చేతులు కడిగేసుకున్నాను, పరుగు పరుగు మా తమ్ముడు కూడా ఇంటికి వెళ్ళిపోయాను. అప్పుడు మా ఇంట్లో అందరం ఆయనతో పాటు సంతోషించాం.
ప్రియమైన బిడ్డలారా, వాగ్దానం ఇచ్చిన వాడు నమ్మదగిన వాడు కాబట్టి మనం ఓర్చుకుంటే తప్పగా దేవుడు కార్యములు మనకి చేస్తాడు. ఈసారి వాగ్దానం తీసుకున్న మీరు ఈ వాగ్దానాన్ని బైబిల్లో పెట్టుకుని దీన్ని ప్రతిరోజు ధ్యానం చేయండి. అప్పుడు మీకు ఈ వాగ్దానం విలువ ఏంటో తెలుస్తుంది. మీకు దేవుడి మీద ఇంకా విశ్వాసము పెరుగుతుంది. దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి స్తుతి కలుగును గాక. నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తు సఫలపరుచాడు. నిజంగా ఇది రియల్గా ఇది నెరవేరిపోయింది. ఆమేన్. దేవునికే కోటి స్తుతులు. ఇప్పుడు దేవుని వాక్యాన్ని మనం చూసుకుందాము. దేవుని వాక్యము ఈరోజు సండే, ఈరోజు వాగ్దానము, ఆ వాక్య భాగం ఏమిటంటే, మేము యోబు గురించి మేము చాలా విషయాలు మాట్లాడుకుంటూ వచ్చాం. యోబు జీవితంలో ఏం చేశాడో ఆ మాట నేను మీతో చెప్పగలను. యోబు గ్రంథము 8వ అధ్యాయము, త్వర త్వరగా వాక్యాన్ని తీసి మనము దేవుని మహిమపరుచుకుందాం. యోబు గ్రంథము 8వ అధ్యాయము. చిన్న మాటతో దేవుడు ఈ యొక్క దినాన్నంతటినీ కూడా సంతోషపరిచాడు. ఏమిటంటే యోబు జీవితంలో అద్భుతములు, ఆశ్చర్యకార్యములు ఎప్పుడు జరిగినవి? ఫస్ట్ ఫస్ట్ అతను ఎంతో ఉన్నతమైన వాడు, ఐశ్వర్యవంతుడు. ఆయన లాంటి ఐశ్వర్యం ఎవరికీ లేదు.
8వ అధ్యాయము.
ఆయన లాంటి పిల్లలు అందమైన వాడు కూడా ఎవరు లేరు. అలాంటి ఆయనకు దేహం మీద సాతానుడు దాడి చేశాడు. ఇదంతా తెలుసు మీకు. ఈ యోబు గ్రంథం చదివితే మీకు అంతా తెలుస్తుంది. కానీ యోబు ఏమి మాట్లాడుతున్నాడో చూద్దాం. 8వ అధ్యాయము 21వ వచనం.
నిన్ను
2. అయితే ఇకను ఆయన నీకు నోటి నిండా నవ్వును కలుగజేయును, నిన్ను పగపట్టువారు అవమానం త్లగుదురు, దుష్టులు గుడారము ఇక నిలువలేకపోవును. అయితే ఇకను ఆయన నీకు నీ నోటి నిండా నవ్వు కలుగచేయును, ప్రహర్షముతో నీ పెదవులు నింపును. ఇదండి ఈ సంవత్సరము మీ జీవితములో మీ కుటుంబములో చేయబోతున్న అద్భుతమైన కార్యము. యోబు గ్రంథం చదువుతూ ఈ యొక్క స్మరణకు రండి, దీన్ని ఆలోచన చేయండి. 22 8:22లో అయితే ఇకను ఆయన నీ నోటి నిండా
ఆయన నీకు నోటి నిండా నవ్వు కలుగజేయును, ప్రహర్షముతో నీ పెదవులు నింపును.
కలుగు చేయును, ప్రహర్షముతో. అబ్బా, ఎంత మంచి మాట. ఈ వాగ్దానం రాసుకోండి, ఈ వాగ్దానం చదవండి. మీకు నోటి నిండా నవ్వు దేవుడు మీకు ఇస్తాడు. కీర్తన గ్రంథము పరిశుద్ధ లేఖ నుండి కీర్తన గ్రంథము 45వ అధ్యాయం కూడా చదువుకుందాం.
ఒక దివ్యమైన సంగతితో నా హృదయం బహుగా ఉప్పొంగుచున్నది.
ఉప్పొంగుచున్నది.
నేను రాజును గూర్చి రచించిన దాన్ని పలికెదను. నా నాలుక త్వరగా వ్రాయమని కలము వలె ఉన్నది. అబ్బా, మీ నాలుక ఎలా ఉంటుంది ఈ సంవత్సరం, క్రొత్త సంవత్సరంలో ఎన్ని అభ్యాసం చేస్తారు? ప్రభు అడుగుచున్నారు ఈ వాక్యం ద్వారా. ఒక దివ్యమైన సంగతితో నా హృదయం బహుగా ఉప్పొంగుచున్నది. ఒక దివ్యమైన సంగతి ఈ నూతన సంవత్సరంలో ఒక పాట రాస్తావా? ఒక దివ్యమైన సంగతి. ఉపవాసం ఉంటావా? కొన్ని బైబిల్ పూర్తి చేసేస్తావా? చేయగలవా? తీర్మానం చేసుకో. ఒక దివ్యమైన సంగతి నీ హృదయంలో నుంచి బయటకు రావాలి. Open the door. నీ డోర్ను క్లోజ్ చేయకు, నీ డోర్ను తెరువు, నీ డోర్ను మూసేయొద్దు. తెరిస్తే నువ్వు ఒక దివ్యమైన సంగతి నీ హృదయంలో బహుగా ఉప్పొంగుతుంది. నీ పాపాలు విడిచిపెట్టేస్తే, నువ్వు మంచి హృదయంతో ఉంటే దేవుడు నీ హృదయాన్ని ఉప్పొంగింప చేస్తాడట. ఉప్పగా ఉంటుంది, టేస్ట్ఫుల్గా ఉంటుంది నీ హృదయం. ఇక్కడ రాస్తున్న ఒక దివ్యమైన సంగతితో నా హృదయం బహుగా ఉప్పొంగుచుంది.
నేను రాజును గూర్చి రచించిన దాన్ని పలికెదను.
నేను రాజును గురించి రచించాలి. నువ్వు ఎంఏ చదివావా, బిఏ చదివావా, ఇంటర్ చదివావా, 10th చదివావా, నీ చదువు అంతా ఎక్కడ పెడుతున్నావో ఆలోచించుకో.
నా నాలుక త్వరగా వ్రాయవలెనని కలం వలె
నీ చదువు ఎక్కడుంది? దేవుడు అడుగుతున్నాడు, ఏదమ్మా నీ చదువు? నువ్వు మంచం కింద కొంచెం మీద పెట్టేసి ఏమో నీ చదువు అంతా కూడా. నీ పేరెంట్స్ నిన్ను చాలా కష్టపడి చదివిస్తే నీ చదువంతా నువ్వు మంచం కింద కొంచెం కింద పెట్టేసి ఇంటి పనులు, వంట పనులు, పిల్లల పనులు చేస్తున్నావేమో. కొంచెం సమయం దేవునికి ఇచ్చి దేవునితో సంబంధం కలిగి ఆయన్ని నిజమైన స్నేహితుడిగా చేసుకుని నువ్వు ఆయన కుమార్తెగా ఆకర్షింపబడి ఆయన బిడ్డగా ఉండి నీవు ఆయనకు ఒక పని చెయ్యి. ఆ పని ఏంటి ఇక్కడ రాస్తున్నారక, ఒక దివ్యమైన సంగతితో నా హృదయం బహుగా ఉప్పొంగుచున్నది.
నా హృదయం బహుగా ఉప్పొంగుచున్నది.
నేను
నేను రాజును గూర్చి రచించిన దాన్ని పలికెదను. నా నాలుక త్వరగా వ్రాయవలెనని కలం వలెనున్నది.
చూడండి, కలం రాసేస్తాం మనం. మేము మాది రెవెన్యూ డిపార్ట్మెంట్, మా వారు ఎంఆర్ఓ చేసే ముందు నేను ఆయనకి మాకు మధ్యలో కొంచెం గ్యాప్ దూరం ఉండేది హౌస్. అక్కడ నుంచి ఇక్కడికి లెటర్ రాయాలి. అప్పుడు ఫోన్ కాల్స్ లేవు. ప్రియమైన భర్త గారికి ఈరోజు ఏమి కూర వండాలి అని ఆ టెంట చేత పంపించేదాన్ని. అట్లాగా ఆయనేమో ప్రియమైన బేబీకి అని వ్రాసి అక్కడ ఈరోజు కోడిగుడ్లు వండు నాకు రాసేవారు. అలాగే ఆయన వచ్చినప్పుడు నేను వంట సిద్ధపరిచేదాన్ని. అలాగా అప్పుడు టెలిఫోన్స్ లేవు కాబట్టి లెటర్స్ మూలంగా రాసుకున్నాను. అప్పుడు పెన్నతో రోజు ఏదో ఒకటి రాస్తా లెటర్ ఉండేదాన్ని. ఆయన నాకు ఏదో రాసి పంపిస్తూ ఉండేవారు.
ఇలాగా ఫోన్స్ వచ్చిన తర్వాత హలో అంటే హలో అని మాట్లాడుకునేవాళ్ళు. ఇప్పుడు నువ్వు కలముతో రాయమంటున్నాడు మనల్ని. కలముతో రాయాలి. ఇప్పుడు కలం అక్కర్లేకుండా చాలా ఈజీగా రాసేస్తున్నారు అంటే ఆ కంప్యూటర్లో కొట్టేస్తున్నారు. మనం అలా కూడా మీరు చేయొచ్చు. అవి కూడా ఫింగర్స్ తోటే, వ్రేళ్లతోటే మీరు రాయొచ్చు. ఒక దివ్యమైన సంగతి, ఒక దివ్యమైన పాట. నీ జీవితంలో రక్షణ విధానం ఎలా ఉంది, నువ్వు ఎలా రక్షింపబడ్డావు, ఒక పాట కింద రాయి, ఒక పుస్తకం పెట్టుకో, బైబిల్ రీడింగ్ చెయ్యి. ఒక దివ్యమైన సంగతి నువ్వు రాస్తున్నప్పుడు నీ హృదయం అంట ఏమవుతుందమ్మా?
ఉప్పొంగుచున్నది.
ఉప్పొంగిపోతుందంట. ఆమేన్, హల్లెలూయా. ఉప్పొంగిపోతుంది. అలాంటి మనస్సు నీకు కలగాలని దేవుడు ఇక్కడ మనతో మాట్లాడుచున్నాను. నేను రాజును గూర్చి రచించిన దాన్ని పలికెదను. నీ రాజు ఎవరు? ఆయన రాజు ఎవరు? నీ రాజు ఎవరు? నీవు రాజులకు రారాజు, నీవు ప్రభులకు ప్రభుండవు. నీవు రాజులకు రారాజు, నీవు ప్రభులకు ప్రభుండవు. ఆరాధన, ఆరాధన, నా యేసయ్యకే ఆరాధన. ఇంకా చాలా పెద్ద పాట అది. మరి ఈ రాజు, నీ రాజు గొప్పవాడు కనుక ఈ రాజు గురించి వార్త రాసి చక్క సువార్త చేసి అందరికీ పత్రికలు పంచితే చాలా దేవుడు మెచ్చుకుని నిన్ను ఆనందపరుస్తాడు. నీవే ఒక పత్రికలా ఉండాలి, నేనే ఒక పత్రికను. నువ్వు ఒక పత్రికలాగా సిద్ధపడాలి. ఆ పత్రిక అందరికీ పంచాలి. ఎక్కడ పంచాలి? పల్లె పల్లెల్లోనా, పల్లె పల్లెల్లోనా, పట్నం పట్నంలోనా సాగిపోతున్నది యేసయ్య వార్త.
పట్నం పట్నంలోనా,
సాగిపోవాలి యేసయ్య వార్త, ఆగిపోకూడదు. నీవు రక్షింపబడిన నీ జీవితంలో ఆయన చేసిన మేలులు గుర్తు పెట్టుకుని ఒక పత్రికలా తయారు చేసుకో.
పట్నం
ఇట్లా పత్రికలా తయారు చేసుకుని ఇది ముద్ర వేయించి అందరికీ నీవు జ్యోతి వలె ఎదుగుతావు. మనుష్యుడు దీపమును వెలిగించి మంచం కింద కొంచెం కింద పెట్టడు కానీ మత్తయి సువార్త 5వ అధ్యాయం చివరి భాగంలో ఉంటదన్నమాట. అది దీపస్తంభం మీద పెడతాడు అందరికీ కనబడేలాగా. నువ్వు దీపములా ఉండాలని ఈ సంవత్సరము దేవుడు నిన్ను నన్ను కోరుకుంటున్నాడు. ఇంకా వాక్యాన్ని చదువుకుందాం మనం. యెషయా గ్రంథం, యెషయా గ్రంథం, పరిశుద్ధ లేఖనం నుండి యెషయా గ్రంథము
యెషయా గ్రంథం ఎన్నో వచనం?
యెషయా గ్రంథము 40వ అధ్యాయము
40వ అధ్యాయము
28వ వచనం. చాలా స్పష్టంగా చక్కగా చదవాలి. దేవుని వాక్యాన్ని భయభక్తులతో చదవాలి, భయముగా చదవాలి. నీకు తెలియలేదా? నీవు వినలేదా? భూదిగంతములను సృజించిన యెహోవా యెహోవా నిత్యుడగు దేవుడు, ఆయన సొమ్మసిల్లడు, అలయడు. నీకు తెలియదా యేసుక్రీస్తు వార్త? యేసుక్రీస్తు ప్రభు వారు ఆ యొక్క సిలువ మీద సొమ్మసిల్లిపోలేదు. నీవు వినలేదా యేసు ప్రభు సిలువ వార్త? ఇక్కడ అడుగుతున్నాడు ఆయన, నువ్వు వినలేదా? నువ్వు సొమ్మసిల్లిపోయావు. చూడండి, ఆయన నీకు తెలియలేదా? నీవు వినలేదా? భూదిగంతం వరకు సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడు. వినని వారు ఎవరన్నా ఉంటే చెప్పండి, తెలియని వారు ఎవరన్నా ఉంటే చూపించండి. యేసుక్రీస్తు ప్రభు ఎక్కడ పుట్టాడు ఊరుకోండి అని ఎవరైనా అంటే, యేసు ప్రభు ఎప్పుడొచ్చాడు అని ఎవరైనా అంటే మనకి చాలా నిదర్శనాలు ఉన్నాయి. ఎక్కడ పుట్టాడో, ఎప్పుడు పుట్టాడో, ఎట్లా జరిగింది అంతా ఇక్కడ వ్రాయబడి ఉంది పరిశుద్ధ గ్రంథంలో. తెలుసా? మీరు చక్కగా సులువుగా చెప్పేయచ్చు. మీ మీద ఎవరికన్నా, మీరు ఎవరన్నా వచ్చి యేసు ప్రభు ఎప్పుడు పుట్టారు నీకేం తెలుసురాని కానీ నిన్నంటే, నువ్వు వెంటనే మీ పిల్లల దగ్గరికి వెళ్ళి 5వ తరగతి 3వ తరగతి పుస్తకాలు ఉంటాయి తీసుకుని, 4వ తరగతి పుస్తకాలు ఉంటాయి, అందులో క్రీస్తు శకము, క్రీస్తు పూర్వము, క్రీస్తు శకము అని వ్రాయబడుతుంది. దాన్ని ఎవడు కూడా మార్చలేడు లోకంలో. యేసుప్రభు పుట్టలేదంటే ఎవరు నమ్మనే నమ్మరు. క్రీస్తు శకము, క్రీస్తు పూర్వం అని వ్రాయబడిన చూసి సిగ్గుపడి వెళ్ళిపోతారు. నిజమే వీళ్ళు యేసుప్రభు వారు పుట్టారు అని వాళ్ళకి తెలిసిపోతుంది. ఇక్కడ అంటున్నాడు, నీకు తెలియలేదా, నువ్వు వినలేదా? అబ్బాయి నీకు తెలియదు యేసుప్రభు గురించి అని అడుగుతున్నారనమాట. చదువమ్మా. నీకు తెలియలేదా, నీవు వినలేదా? భూదిగంతములను సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడు, ఆయన సొమ్మసిల్లడు, అలయడు, ఆయన జ్ఞానము శోధించుటకు అసాధ్యము, సొమ్మసిల్లిన వారికి బలమిచ్చేవాడు ఆయనే, భక్తిహీనులకు బలాభివృద్ధి కలుగు చేయవాడు ఆయనే. బాలురు సొమ్మసిల్లుదురు, అలయుదురు, యవ్వనస్తులు తప్పక తొట్టిల్లుదురు, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుదురు. అబ్బా, ఎన్ని టాలెంట్స్ ఇచ్చాడో, ఎన్ని బహుమానాలో. ఈ వాగ్దానం మీరు దాచుకోండి, ఈ వాక్యాన్ని మీరు చదవండి. మీరట నిజంగా సొమ్మసిల్లిపోరట, బలవంతుని చేతిలో బాణముల వలె ఉంటారు. కీర్తన గ్రంథంలో రాశాడు ఆయన, బలవంతుని చేతిలో బాణాల వలె ఉంటారు.
ఆయన జ్ఞానము శోధించుట అసాధ్యం. యవ్వన కాలమందు తొట్టిల్లు.
ఎప్పుడు తన వాక్యమును అంబులు పొదిలో దాచుకుని వాడు ధన్యుడు. ఆమేన్. వాక్యాన్ని హృదయంలో దాచుకుంటే ఎంతగా మేలు జరుగుతుందో దేవుని వాక్యం మనం చూస్తున్నాం. చూద్దాము. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చేవాడు ఆయనే.
సొమ్మసిల్లిపోయిన వారు, భర్త లేని వారు, భార్య లేని వారు, బంధకాలలో ఉన్నవారు, కష్టాల్లో ఉన్నవారు, ఇరుకులో ఉన్నవారు, ఇబ్బందులలో ఉన్నవారికి, సొమ్మసిల్లిన వారికి బలమిచ్చే దేవుడు, బలవంతుడు ఆయన. బలహీనమైన మనము బలహీనత తట్టు చూడకుండా బలమైన దేవుని తట్టు చూచినప్పుడు ఆయన బలమే కదా మనకిస్తాడు ఆయన. ఆమేన్, హల్లెలూయా. మళ్ళీ చదవమ్మ అదే వాక్యం, అదే వాక్యం మళ్ళీ చదువు.
ఆయన సొమ్మసిల్లడు, అలయడు.
ఆయన సొమ్మసిల్లడు, సొమ్మసిల్లని వారికి బలమిచ్చువాడు ఆయనే.
బలమిచ్చువాడు ఆయనే. శక్తిహీనులకు అభివృద్ధి కలుగజేయువాడు ఆయనే.
నేను శక్తిహీనురాలిని, నాకేముంది, నా బ్రతికింతే అనుకుంటా ఆయన అంటున్నాడు, don't worry, నువ్వు భయపడొద్దు, నేను ఉన్నాను, నీకేమిస్తానో తెలుసా, బలాభివృద్ధి కలుగ చేస్తాను, నిన్ను వృద్ధిలోనికి తీసుకొస్తాను. అబ్బాయి ఎంత మంచి మాట దేవుడి రోజు మనతో మాట్లాడుచున్నాడు. అభివృద్ధి చేస్తాడట. ఇంకేం చేస్తాడో చూద్దాం.
బాలుడు సొమ్మసిల్లుదురు,
అలయుదురు,
అలయుదురు, యవ్వనస్తులు తప్పక త్రొట్టిల్లుదురు.
బాల వయస్సులో పాపం చేస్తారు, పడిపోతారు, లేస్తారు, తప్పిపోతారు. అయితే
యవ్వనస్తులు తప్పక తొట్టిల్లుదురు.
తప్పక తొట్టిల్లుతారు, తప్పగా చూడకుండా చూస్తారు, మాట్లాడకుండా మాట్లాడతాడు, ఫ్రెండ్షిప్ చేయకూడదంటే ఫ్రెండ్షిప్ చేస్తాడు, సినిమా చూడకూడదు సినిమాకి ఒకసారి వెళ్ళొద్దాం అనుకుంటాడు. ఇవన్నీ యవ్వన కాలం తప్పిపోతారు. అయితే
యెహోవా కొరకు ఎదురు చూసేవారు నూతన బలం పొందుదురు.
నూతన బలం, నూతన సంవత్సరంలో నూతన బలమును పొందాలంటే పాతవి గతించిపోయి ఇవిగో క్రొత్తవి వచ్చినవి, క్రొత్త సంత, న్యూ టెస్ట్మెంట్. నిన్నటి పేపర్ ఈ రోజు చదవము, ఈ రోజు పేపరు మళ్ళీ రేపు చదవము. ఎవ్రీడే ఏ రోజు వచ్చే పేపర్ ఆ రోజే చదువుతాం. ఎందుకంటే అందులో వింతైన విషయాలు, మంచి విషయాలు, క్రొత్త విషయాలు ఉంటాయి. నీ జీవితంలో క్రొత్త విషయాలు ఈ గ్రంథంలో ఉన్నాయి. ఎవ్రీడే చదివితే క్రొత్త విషయాలు, ప్రతిరోజు క్రొత్త విషయాలు. ఇందులో ప్రతి అధ్యాయము చదివితే ఇందులో క్రొత్త విషయాలు దేవుడు వ్రాసించాడు. ఇంకా చదువుదామమ్మా.
వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు.
యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుతురు. నూతన బలం, మన రక్తం కూడా మారిపోతుంది అన్నమాట.
పైకి ఎగురుదురు.
బలం వస్తుంది, బలంగా ఉంటాం మనం, శక్తిగా ఉంటాం. ఎలాగుంటామంటే 91 అధ్యాయం కీర్తనలో రాస్తాడు, ముసలి వారు సొగసుగా ఉంటారంట, బలముగా ఉంటారంట. ఇంకెట్లా ఉంటారు ఒకసారి చూసేద్దాం వాక్యాన్ని. 91 అధ్యాయం కీర్తన గ్రంథం 91 అధ్యాయం. ఎంత చక్కగా ప్రభు ముసలి వారిని ధైర్యపరిచేస్తున్నారు.
ఎన్నో వచనం అండి?
91 ఆఖరు వచనం, 92, 92.
ఆఖరు 92 ఆఖరు వచనం.
92:14.
వారు ముసలితనమునందు ఇంకా చిగురు
ఇంకా చిగురు పెట్టుచుదురు,
పెట్టుదురు, సారం కలిగి పచ్చగా నుందురు.
అదండి ఎంత గుడ్ న్యూస్ ఈరోజు. మనం బలంగా ఉండాలంటే మనం బైబిల్ రీడింగ్ చేయాలి. బైబిల్ పరిశుద్ధమైన గ్రంథాన్ని అనుదినము మనం చదవాలని వాక్యం మనతో మాట్లాడుతుంది. ఇంకా వాక్యాన్ని చూద్దాము. యెహోవా కొరకు ఎదురు చూసి వారు నూతన బలం పొందుదురు, వారు పక్షిరాజు
వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలేక పరిగెత్తుచు సొమ్మసిల్లక నడిచిపోదురు,
అలయక నడిచిపోదురు. దేవుని స్తోత్రం. దేవునితో నడిచిపోతారంట. ఎట్లాగా సమ్మసిల్లక, ఎట్లాగ ఎగురుచ్చు పక్షిరాజు ఎగిరినట్లుగా అలసిపోదు.
అలసిపోకుండా.
పక్షి ఎంత దూరం వెళ్ళొచ్చినా అలసిపోదు. హల్లెలూయా. దాంట్లో ఏముంది? నూతన బలము, నూతన శక్తి ఉంది. అందుకే అది అలసిపోకుండా రెక్కల చాచుకుని ఎగురుచ్చు. మాకు నూతన సంవత్సరంలో ఇదే వర్తమానం అన్నమాట. ఎంత సంతోషం, ఎంత ఆనందం పొందాము నూతన సంవత్సరంలో. మెసేజ్ చాలా వండర్ఫుల్, చాలా ఆనందాన్ని కలిగించేసింది, ధైర్యాన్ని పరిచేసింది. నూతన బలం, నూతన ఆత్మ, నూతన వరములు మాకు దేవుడు ఇచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. మీకు కూడా కావాలా? ఈ వాక్యాన్ని చదవండి. ఈ వాక్యం కావాలంటే ఈ వాక్యాన్ని చదివితే మీకు నూతన బలం వస్తుంది, నూతన ఆత్మ వస్తుంది, నూతనమైన ఆలోచన వస్తుంది. మంచి గైడెన్స్ దేవుడు ఇస్తాడు, మంచి ఆలోచనలు ఇచ్చి మనల్ని నడిపిస్తాడు దేవుడు. దేవునికి మహిమ కలుగును. మళ్ళీ ఆ మాట మళ్ళీ చదువమ్మా. వారు పక్షిరాజు వలె
వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు,
నడిచిపోదురు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. వీళ్ళెవరు?
నూతన బలం పొందుదురు.
వీళ్ళెవరు? వీళ్ళకి ఒక ఒక బలమైన శక్తి ఉంది. వాళ్ళు ఎవరో తెలుసా? యెహోవా కొరకు ఎదురు చూచువారు. ప్రభు వస్తారు, ఆయన రాకడకు మనం ఎదురు చూస్తే మనకు ఈ టాలెంట్ అందరికీ కాదు, అందరికీ లేదు బహుమానం. ఎవరికి ఇక్కడ రాశాడు? ఎవరిళ్ళు చదువు, మళ్ళీ చదువు. ఎవరు వీళ్ళు? చదవాలి, వాక్యం చదవాలి.
యెహోవా కొరకు వారు పక్షిరాజు వలె
యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందెదరు. అదండి, యెహోవా కొరకు ఎదురు చూడటం ఏంటి? ఎవరు ఎదురు చూస్తున్నారు యెహోవా కొరకు? చూడండి, యేసు ప్రభు వారు వస్తారు, ఆయన వస్తారని ఎదురు చూసేవారు అనేక మంది ఉన్నారు.
విశ్వాసులైన వారు. దేవుడు వస్తాడు నన్ను గురించి.
అందులో భక్తులు అనేక మంది ఎదురు చూస్తున్నారు. యేసు ప్రభు వారు వస్తే ఎట్లా వెళతాము? షెకినా మేఘం ఎక్కి వెళతాము, రెప్పపాటులో వెళతాము. అందుకే బైబిల్ మిషన్లో ప్రాముఖ్యమైన విషయాన్ని మాట్లాడుతూ ఉంటారు. ఏమిటది? మాకు మందిరం కట్టేటప్పుడు, మొన్న మందిరం కట్టేటప్పుడు ఒక అదే గోడ కట్టేటప్పుడు ఒక అతను అడుగుతున్నాడు, అమ్మా ఈ మర్నాథ్ అంటే ఏంటి, నేను ఎక్కడ వినలేదు అంటున్నాడు.
అరే, మరణాత అంటే ప్రభు వస్తున్నారు, ఇదిగో రాసింది చూపిస్తాను రా అని చెప్తే, అమ్మ చేతులు కడుక్కుని వస్తాను అన్నాడు. ఎంత మంచివాడు. మరణాత అనగా ప్రభు త్వరగా వచ్చుచున్నారు. అది చాలా మందికి తెలియక చాలా మంది విశ్వాసులే నమ్ముకుంటారు. అంటే వారి వాక్యాన్ని చూడలేదు, ఆ వాక్యం మనం వారికి తెలియదు, ప్రభు వస్తారని వారికి తెలియదు. యేసే వస్తే ఈ నిమిషములో, యేసే వస్తే ఈ నిమిషములో, నీ గతి ఏమిటి, నా గతి ఏమిటి, యేసే వస్తే. యేసే వచ్చేటప్పటికి శకునామేఘం ఎక్కి వెళ్ళే బలమును సంపాదించుకుని బలశూరులు మలే ఉందాము, బలము కలిగి ఉందాము. శరీరం బలహీనమే, ఆత్మసిద్ధము. యోబుకి ఆత్మసిద్ధము, శరీరం బలహీనమైపోయింది. మరలా దేవుడు బలమిచ్చి శక్తి ఇచ్చి పోయినవన్నీ ఇచ్చి ఆయన ఎలా దీవించాడో ఈరోజు నిన్ను నన్ను మనందరినీ అలా దీవించునుగాక. ఆమేన్. అందరికీ వందన మరనాత. Praise Lord, praise Lord.